హలో అండి అందరికీ. ఈరోజు సాయిబాబా పుట్టినరోజు అని మా ఊరికి ఒక 1 కిలోమీటర్ దూరంలో ఉన్న సాయిబాబా స్తూపం దగ్గరికి వచ్చినాం. పచ్చని పొలాల మధ్యలో ఈ 125 అడుగుల సాయిబాబా స్తూపం ఎంత బాగుంటుందంటే నిజంగా ఇక్కడికి వస్తే మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ప్రతి గురువారం కూడా మంచిగా చేస్తుంటారు. ఈరోజు బాబా పుట్టినరోజు కాబట్టి వ్రతాలు ఇంకా ప్రోగ్రామ్స్ చాలా చేస్తున్నారు. ఇక్కడ సాయి సేవకులు మెయింటెనెన్స్ బాగా చేస్తారండి. చాలామంది ఉన్నారు వాళ్ళు కూడా.
వ్రతం చేసుకున్న వాళ్ళు ఎవరైనా బ్రేక్ 5 మినిట్స్ ఏమైనా బాత్రూమ్కో మంచి నీళ్ళు ఏదో ఒకటి. పైన కూర్చో అరుణ, అందరు పైన కూర్చోండి. పుష్ప ఆంటీ మీ అనుభవం 2 నిమిషాలు కొద్దిగా మైక్ ఇట్లా దూరం పెట్టుకో. మేము అందరికీ అవకాశం ఇస్తున్నాం. బాబా
అందరికీ సాయిరామ్ అండి. నాకు మిర్యాలగూడ, నా పేరు పుష్పావతి. చాలా మేము సాయి అపార్ట్మెంట్లో ఉంటాం. బాబా అంటే గుడికి వెళ్ళే వాళ్ళం, వచ్చేవాళ్ళం, ఉపవాసం ఉండేవాళ్ళం. కానీ ఏం వివరం అయితే ఏం తెలియదు. 20 సంవత్సరాల కింద మా తోటికోడలు వాడు సాయిరాత్రి పెట్టుకున్నారు. పెట్టుకుంటే అక్కడికి వెళ్ళా. అప్పటి నుంచి మల్లేశ్వర గారు వాడు పరిచయం. అంతకుముందు అంత పెద్దగా నాకేం తెలియదు మల్లేశ్వర. కానీ బాగుండ్రా అంటే బాగుండ్రా అని అనుకుంటాను తప్ప అంతవరకే తెలుసు, ఇంకేం తెలియదు. నాకు 20 సంవత్సరాల కిందనే బాగా చేయి నొప్పి వచ్చింది. అసలు చేయి అసలు కదలలేదు, ఏ పని చేయటం కానీ కనీసం ప్లేట్ పట్టుకోవటం కానీ కూడా లేదు. ఒక సంవత్సరం తిరిగినామండి హాస్పిటల్స్, ఏ తిరిగిన హాస్పిటల్స్ లేవు, వేసుకొని మెడిసిన్స్ అంటూ లేవు. తిరిగి తిరిగి ఏసబుట్టి నాకు అనిపించింది, అసలు ఎందుకు నేను బతుకుతున్నా, నాకు ఈ చెయ్యి లేదు, నేను ఏం చేయాలి, ఎన్నాళ్ళు బతుకుతా, ఒళ్ళైతే బాగుంది, చెయ్యి రాదు, ఏం చేయాలి, కుడి చేయి, అది మనకి ఏ అవసరమైనా కానీ కుడి చేయే కదా ఏదైనా. అయితే ఒకసారి వాళ్ళు మా చిల్లంచర్ల వెంకటేశ్వర్లు ఉన్న వాళ్ళు సాయిరాత్రి పెట్టుకుర్రు, మమ్మల్ని ఆహ్వానించారు. అయితే మేము అక్కడికి వెళ్ళాం. వెళితే వాళ్ళ ఇంట్లో వారం వారం భజన ఉంటుంది, మమ్మల్ని రమ్మని అన్నది. అంటే సర్లే అని అక్కడికి వెళ్ళాం మొదలైతే. తర్వాత వాళ్ళ ఇంట్లో పూజ అయినప్పుడు కొబ్బరికాయ కొట్టమని చెప్పింది మల్లేశ్వరి. బాబా పూజ మొదలు పెట్టేటప్పుడు అప్పుడు గంట భజనలే ఎక్కువ ఉండేది. ఇవన్నీ అసలు మాకేం తెలియదు. గంట భజన అయితే కొట్టమని అంటే నేను అసలు ఏది పట్టుకోలేనమ్మా, నేనేం కొట్టలేను అని అంటే, ఏం కాదు కొట్టు చూడు, బాబా మీద భారం వెయ్యి అని అన్నది. దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టా, ఒక్కటే దెబ్బకు అసలు మంచిగా అసలు మధ్యలోకి పగిలింది. అసలు నాకు అనిపించింది అసలు ఏది పట్టుకోలేని దాన్ని ఒక దెబ్బ కొబ్బరికాయ ఎట్లా పగిలింది బాబా అని అనుకున్నా. అయినాక తర్వాత మళ్ళా శ్రీమాయ పండగ ఆరతి అందరికీ తెలిసే ఉంటది. ఆ ఆరతి ఏమన్నది ఫస్ట్ ఆ ఆరతి ఇచ్చారు, దర్శనం ఇచ్చారు. ఆ రోజు నాకు అనిపించింది గులాబీ తోటల తెల్ల వస్త్రాలతోనూ నాకు దర్శనం ఇచ్చింది, నేను బాబానే అని అనుకున్నా. కానీ అదే విషయం మల్లేశ్వర గారితో చెప్పా. ఇక అదే ప్రకారంగా 15-20 రోజుల కొంచెం చెయ్యి కొద్దిగా లేవటం మొదలైంది. 15-20 రోజులు పట్టింది కొంచెం కదలడానికి. అదే రోజు విభూది రాసుకోవటం చేయడం అదంతా చేస్తున్నా. 20 రోజులు కొంచెం కదలటం మొదలైంది. ఇంకా కొద్దిగా నెల దాటిన తర్వాత మాత్రం నా జడలు వేసుకోవటం, నాది మొత్తం నా పని నేను చేసుకోగలిగినా. అప్పటి వరకు నా పని సంవత్సరం మొత్తం నా పని నేను చేసుకోలేదు. ఒకళ్ళ మీద ఆధారపడడం నా జీవితం. నాకు అనిపించేది ఎందుకు ఈ జీవితం, నేను ఎందుకు బతుకుతున్నాను, ఒకళ్ళ మీద ఇప్పటి నుంచే నేను బతకాలి అని అంటే ఎంత కష్టం ఉంటుందో చెప్పండి. కాళ్ళు ఒక చేయి బాగానే ఉంది కదా, జీవితం మొత్తం బతకాలి అంటే ఒకళ్ళ మీద ఆధారం అంటే ప్రతి ఒక్క విషయానికి వాళ్ళ మీద ఆధారపడాలంటే ఎంత కష్టం అందరికి తెలిసిన విషయాలే అవి, నేను చెప్పాల్సిన అవసరం లేదు. కానీ నెల 15 రోజులకి నా పని నేను చేసుకోవచ్చిన తర్వాత అప్పుడు ఎక్కువ బాగా లేకుంటే లేకపోతే పోకపోయేదాన్ని. అట్లా అట్లా ఏదో తర్వాత వారం రోజులు సప్తాహం పెట్టమని చెప్పారు మా ఇంట్లో. సప్తాహం వారం రోజులు పెట్టాము. అసలు అంతమంది వస్తారు అని తెలియదు, అట్లా అందరు పిలుచుకోవాలని ఏది తెలియదు. తెలియకుండా కూడా బాబా ఎంతమందిని రప్పించుకుందో. పైన లోకం లేదు అన్నమాట. అప్పుడు మాకు మహందర్లో ఉండేవాళ్ళము. లోకం క్లాస్ అయితే లాస్ట్ వ్రతాలు అభిషేకం ఉంటాయి కదా, కింద సరిపోదు. ఎంతమంది పెట్టుకొని 100 మంది కూర్చున్నారండి వ్రతాలకు. మేము అసలు ఎవరికి చెప్పడం లేదు. అది మరి బాబా మహిమ లీలలు మనం చెప్పడానికి మన తరం కాదది. ఆయన లీల చెప్తే సీరియస్ అని చెప్పారు. సీరియస్ అని చెప్తే ఎవరికి ఆశ లేదు, నాకు కూడా ఆశ లేదు. అసలు డాక్టర్ నాకు లేదన్నా కూడా ఎవరికి ఉండదు కదా, నాకు కూడా లేదు.
తెరిచి ఉంచానంట, నాకు తెలియదు. కళ్ళైతే తెరవలేదు, ఎవరిని గుర్తుపట్టట్లేదు, మాట లేదు, చూపు లేదు, ఏది లేదు. సాయంత్రం వరకు కళ్ళు తెరిచి ఉంచారంట. తర్వాత తెల్లారి ఐసీలో చేర్చారు. ఐసీలో ఒక 2 డేస్ ఉంచారు. తర్వాత రూమ్లో షిఫ్ట్ చేశారు. నేను రోజు దండం పెట్టుకునేదాన్ని, బాబా నన్ను ఎందుకు ఉంచుతున్నావు ఇలా, మా పిల్లల పని అయిపోయింది, నా పని అయిపోయింది, నేను భూమి మీద ఉండి నేనేం చేస్తా, నన్ను తీసుకెళ్ళి తీసుకెళ్ళండి అని బయటకు వెళ్ళాను. కానీ ఆయుష్ ఉన్నంత వరకు బతకాల్సిందే తప్పదు. ఎన్నాళ్ళు బతికించాలో అన్నాళ్ళు బతికిస్తాడు. కానీ రోజు అట్లా దండం పెట్టుకుంటుంటే ఒకరోజు బాబా గురువు గారు వచ్చారు. నేను నిజంగా చెప్తున్నాను, మీరు నమ్మేవాళ్ళు నమ్మండి, లేదంటే లేదు. బాబా గురువు గారు వచ్చారు. అమ్మ ఇంకా నీకు ఇంకొక వారం రోజులు ఉంది, ఈ బాధ నువ్వు భరించాల్సిందే అని అన్నారు. కరెక్ట్ ఒక వారం రోజులు ఏడో రోజు అన్నీ తీసేశారు. ఏడో రోజు అన్నీ తీసేశారు. నడిపిస్తున్నారు కానీ అన్ని ఉంచి నడిపిస్తున్నారు. కానీ ఏడో రోజు మాత్రం అన్నీ తీశారు. 8వ రోజు డిశ్చార్జ్ చేశారు. ఇక అప్పటి 15 రోజులు బాబు ఇంటికాడ ఉన్నాము, పెద్ద బాబు ఇంటికాడ. మళ్ళీ 15 రోజులు మా చిన్న బాబు ఇంటికాడ ఉన్నాము. తర్వాత మా ఇంటికి వచ్చాము. నేనే వంట చేసుకుంటున్నా, నేనే అన్ని పనులు చేసుకుంటున్నా, అందరూ సాయిబాబా దేవుడు.
సాయి కరుణ వలన కలుగు సర్వము ఈ భువి పైన. షిరిడి ప్రవేశమే సర్వ దుఃఖ పరిహారము. సాయి కరుణ వలన కలుగు సర్వము ఈ భువి పైన. షిరిడి ప్రవేశమే సర్వ దుఃఖ పరిహారము. నీకు వచ్చిన ధనమంతా సాయి ఇచ్చినదే కదా. నీకు వచ్చిన ధనమంతా సాయి ఇచ్చినదే కదా. భోగాలకు ఖర్చు చేసి రోగాలను తెచ్చుకోకు. భోగాలకు ఖర్చు చేసి రోగాలను తెచ్చుకోకు. సాయి కొరకు ఖర్చు చేసి వలన కలుగు సర్వము ఈ భువి పైన. షిరిడి ప్రవేశమే సర్వ దుఃఖ పరిహారము.
ఇక్కడైతే ఇప్పుడు ముసలోళ్ళు కూర్చునేది
ఏమి లేనప్పుడేమో సాయి పైన భక్తి కలుగు, ఏమి లేనప్పుడేమో సాయి పైన భక్తి కలుగు.
వెనక బజారు వెనక అటు మూలకు ముసలాయన కట్టిండు. దాని పక్కన ఉన్న ప్లాట్లు మాయి. అటు పైన గుడిసె మాది, పక్కన మా మామది. అయితే మా మామయ్య చనిపోయిండు మొన్న, తండ్రి
సాయి నీకు కొంత ఇచ్చిన ఇంకా కోరికలేలా, సాయి నీకు కొంత ఇచ్చిన ఇంకా కోరికలేలా, సర్వానికి సాయి ఉండగా బాధ్యతల బరువేలా, సర్వానికి సాయి ఉండగా బాధ్యతల బరువేలా, సాయి కరుణ వలన కలుగు సర్వము ఈ భూమి పైన.
అట్లా బతిమాలాడితే అంటే వాళ్ళ గేట్ ఏమన్నారు మొన్ననే అన్నారు రాగానే గేట్ మంచిగా ఇప్పుడు కూడా లేదు పైన వేస్తారు.
షిరిడి ప్రవేశమే సర్వ దుఃఖ పరిహారము, షిరిడి ప్రవేశమే సర్వ దుఃఖ పరిహారము. నీ భక్తి నీదే కదా, పరులతోటి పంతమేలా, నీ భక్తి నీది కదా, పరులతోటి పంతమేలా, భక్తిలోన ఈర్ష్యయేలా, సాయి సర్వసాక్షి సాయి లేడా, భక్తిలోన ఈర్ష్యయేలా, సర్వసాక్షి సాయి లేడా.
నేను కూడా
రమ్మంటే రాదు పేరు, వద్దన్న వచ్చు కీర్తి, రమ్మంటే రాదు పేరు, వద్దన్న వచ్చు కీర్తి. సాయి కరుణ వలన కలుగు సర్వము ఈ భూమి పైన. షిరిడి ప్రవేశమే సర్వ దుఃఖ పరిహారము, షిరిడి ప్రవేశమే సర్వ దుఃఖ పరిహారము. మాయలాంటి జీవితము కనుల ముందే కదలిపోవు, మాయలాంటి జీవితము కనుల ముందే కదలిపోవు.
ఇంకేం అనుకోలే, మొన్ననే అన్నారు
కన్నులు తెరువు సాయిని పిలువు, కన్నులు తెరువు సాయిని పిలువు. గతం న శోచయామి కృతం స్మరామి, గతం న శోచయామి కృతం స్మరామి. సాయి కరుణ వలన కలుగు సర్వము ఈ భూమి పైన. షిరిడి ప్రవేశమే సర్వ దుఃఖ పరిహారము, షిరిడి ప్రవేశమే సర్వ దుఃఖ పరిహారము.
అంటే మన కోరిక లేట్ అవుతుంది. దానికి తగ్గ ఎప్పుడు పుణ్యం చేస్తూ ఉండాలి. ఏదో ఒక మంచి పని చేస్తూనే ఉండాలి. ఏదో ఒకటి ఎవరికో సాయం అనో, డబ్బు సాయం అనో, మాట సాయం అనో, లేకపోతే మంచి మాటలు వినడమో, మన నోటి ద్వారా ఎవరిని పెట్టకుండా వాళ్ళకి తెలిసినా తెలవకుండా ఏదైనా మనకు అంతకుముందు తెలవకుండా అంటే బాబా వారి దగ్గరికి వచ్చిన తర్వాత బాబా వారు చెప్పిన మాటలు, బాబా వారి సూత్రాలు ఇవన్నీ విన్న తర్వాత మనం ఏది ఎవరైనా ఏదైనా ఇబ్బంది పెట్టినా మనసులో బాబా అనుకొని బాబా వాళ్ళకే అర్థమయ్యేటట్టు చేయి తండ్రి, నన్ను ఓపిక ఉంచని బాబా అనుకోవాలి. కానీ ఎదుటోడు అనగానే మనకు అలా అనిపించదు. వాళ్ళు తక్కువ మనం ఎక్కువ, వాళ్ళు ఒకటంటే రెండంటే బాగుంటుంది, లేకపోతే మనం చేతగానోళ్ళు తెలివి తక్కువ అనుకుంటాం. అన్నీ బాబాకు తెలుసు. కానీ ఎదుటోడు ఎందుకంటుందంటే మన కర్మఫలం ఏదో తీయడానికి ఎదుటోడు అంటున్నాడు. అలా ఊహించుకుంటే మనకు బాధ అనిపించదు. కానీ ఆహా వాళ్ళకంటే మనం తక్కువ, కానీ వాళ్ళు ఎక్కువైంది, వాళ్ళని ఒక మాట అంటే మాట చెప్పకపోతే మన చేతకాని అవుతుంది అనుకోవద్దు. అలాంటి ఓర్చుకున్న వాడికే బాబా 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 బాబా. కానీ ఆ ఓపికను కూడా మనకు ఇవ్వరు. కానీ బాబాని అడగాలి. ఎవరు ఏ పొద్దుగాల లేవగానే బాబా నాతోని ఎవరు ఇబ్బంది పడదు, నన్ను ఎవరు ఇబ్బంది పెట్టదు, నువ్వు ఎక్కడ నా ముందు నా వెనక నువ్వే ఉండి నడిపించు, ఏది చేసినా నువ్వు చేయించినట్టే అని మనం బాబాకు ఒక నమస్కారం చేసుకుంటే ఏది చేసినా కానీ ఆయన అడ్డుపడతాడు. ఆ దేవుడే రాడు అడ్డుపడ్డాడు. ఒక మనిషి రూపకంగా ఇప్పుడు నేను ఏదైనా చేసిన అరే లక్ష్మణ ఉంటుందంటే అట్లా కాదు అంటే అని ఇట్లా చెప్పి అప్పుడు ఆమెలో బాబా చూసుకోవాలి విషయం. ఎందుకంటే మానవ సేవే మాధవ సేవ అన్నట్టు మానవుడే మాధవుడు లాగా వచ్చి చెప్తాడు అన్నట్టు. అది మనం అర్థం చేసుకోవాలి. అది తీరుతుంది. నీ పిల్లల కోసం ఎన్ని చేస్తావు కదా. ఇప్పుడు నీ పిల్లలు ఏదైనా కొని అన్నారు అనుకో, ఇప్పుడు మిర్యాలగూడ పోయి అయితే షాపింగ్ చేసి కొనిస్తారా కొనిరా, ఊకుంటారా? ఊరుకోరు కదా. అదే ఇప్పుడు ఇక్కడికి రావాలనుకున్నారు అనుకో, ఆటో లేదండి, మాకు బస్సు లేదండి, మేము రాలేమండి అంటారు. మీరు ఎవరిని ఉద్దేశించి కాదు, నాతో సహా చెప్తున్నా. ఎందుకంటే మన సంకల్పన గట్టిగా ఉండి మనం పెందలాడి పని చేసుకొని వచ్చి ఏదో ఒక రూపంలో బాబా నన్ను నీ దగ్గరికి తీసుకుపోతావు అంటే ఏదో ఒక రూపంలో మనకు సహాయపడతాడు. అది మన సంకల్పం గట్టిగా ఉండాలి. గట్టిగా లేకుండా మనం ఏదంటే మొక్కుబడికి అనుకుంటే మొక్కుబడే ఉంటుంది. నీ ఎవరికైనా నీ వైపు చూసి, నువ్వు నా వైపు చూస్తే నేను నీ వైపు చూస్తాను, నువ్వు ఒక్క అడుగేస్తే నేను అడుగేస్తాను. బాబా వారు చెప్పిన విషయాలే కదా ఈ అందరికీ తెలుసు, తెలియని వాళ్ళు అనేది లేదు. పారాయణ చేసి వాళ్ళు ఇక్కడ స్తూపం దగ్గరకు వచ్చిన వాళ్ళు అందరికీ తెలుసు. కానీ మంచిని.
అంత దేవుడి దయ మీరు నమ్ముతారు. విఠల అంటారు. భగవంతుడు ఒక్కడే. కాకపోతే మనం పేర్లు ఎన్నో పెట్టుకున్నాం కానీ దేవుడు ఒక్కడే. ఆ దేవుడిని భట్లాడి నాలుగు రకాలు కాపాడాడు. తల్లి ఇక్కడ నిలబడ్డా అంటే ఆయన ఆశీర్వాదం. అందరూ
వారి పాదాల చెంత చేరాలి. కలియుగంలో సాయిబాబా వారే ఎక్కువ సద్గురు రూపంలో వచ్చారు కాబట్టి కొన్ని అవతారాలన్నీ వందల వేల సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు మన కలియుగంలో కాబట్టి బాబా వారు కలియుగ సద్గురు. ఈరోజు స్పెషల్ ఏంటో అందరికీ తెలుసు కదా. ఏంటిది స్పెషల్ చెప్పండి? పుట్టినరోజు. ఈరోజు బాబా ఎలా కనిపిస్తున్నారు మీరు గమనించండి అందరూ. బాబా వారు కూడా షిరిడీలో నుంచి డ్రెస్ తెప్పించింది. ఈ రోజు అందరికీ కూడా కొత్త డ్రెస్ షిరిడీలో నుంచి. మా కొడుకు వాళ్ళ కాడికి పోయినప్పుడు మా బాబు అమ్మ ఏం తేవాలి షిరిడీలో ఉన్నా అని తీసుకురానా బాబా వారికి బట్టలు తీసుకురా అన్నయ్య డ్రెస్ పిల్లలు పోయి తీసుకొచ్చి బాబా ఎలా కనిపించిందో అసలు తెలియదు. గొలుసు కానీ కిరీటం కానీ డ్రెస్ కానీ అంతా ఆయనది. అసలు పుట్టినరోజు పండగ ఆయనది కదా. నిజంగా షిరిడి సాయి సేవాశ్రమం మన గురుదేవులు మనకు ఇలాగా అన్ని పాంప్లెట్ ప్రకారంగా ఇది షిరిడి సాయి బాబా సేవాశ్రమం. షిరిడి సాయికి సేవలు చేసే ఆశ్రమం. ఇది షిరిడి సాయి బాబా సేవాశ్రమం. ఈర్ష్యా స్వార్థం మోసం మదమత్సర్యాలతో ముల్లి అయి సమాజంలో సాయి ప్రేమ జల్లులు కురిపే ఆశ్రమం. ఇది షిరిడి సాయి బాబా సేవా ఆశ్రమం.
పుట్టినరోజు జరుపుకోవాలో మనతోటి ఎంత చేయించుకుంటారో రావాలి, సేవలు అందించాలి. పుట్టినరోజు అంటే ఎప్పుడైనా అంతే కదా, మన పుట్టినరోజు, మన పిల్లల్ని, మన వాళ్ళని బాబా వారు చేస్తే ప్రతిదీ కూడా ఒక అదృష్టం. అందరినీ గమనిస్తుంటారు బాబా వారు. ఏం చేస్తారంటే వాళ్ళ కోసం వాళ్ళు వచ్చిరా, నా కోసం నేను వచ్చిరా అని చెప్పేసి అని ఆయన దగ్గర దృష్టి, దూరదృష్టి. నా గురించి ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా నా ఆశీస్సులు ఇవ్వాలి అని చెప్పేసి అని ఒకసారి గురువు గారే చెప్తారు. దగ్గర దృష్టి, దూరదృష్టి. ఈ ఆశ్రమంలోకి అడుగు పెడితేనే అంటే ఎవరైతే వస్తారంటే వారు వారి.
సాయిరామ్ సాయిరామ్. అందరూ కూడా బాబావారి ప్రసాదం భోంచేయండి. భోంచేసిన తర్వాత బాబావారిని ఊరేగింపు చేయాలన్నామా. అందరూ కూడా బాబావారి ప్రసాదాన్ని స్వీకరించండి. సాయిరామ్. 986613750.
ఆయన మొత్తం అయిపోతుంది. కొద్దిగా కాకుండా పెట్టా ఏం కాదు.
మేడం, లోనికి.